నమస్తే, welcome to Stv news. దేవుళ్లు సైతం దోచుకుంటున్న దొంగల ముఠా గుట్టు రట్టు చేసి ఎల్బీ నగర్ లో ఉన్న సిపి క్యాంప్ ఆఫీసులో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి సిపి జి సుధీర్ బాబు వివరాలను వెల్లడించారు. ఏపీకి చెందిన శివానంద, షరీఫ్ ఇద్దరు ప్రధాన నిందితులు మద్యానికి అలవాటు పడి ఈ తరహా దొంగతనాలకు పాల్పడుతున్నారని, దోచుకున్న సొమ్మును అరవై ఒక కేజీల ఐదు లక్షల సొత్తును స్వాధీనం చేసుకున్నామని పేర్కొన్నారు. ప్రతి దేవాలయంలో సీసీ కెమెరాలు పెట్టుకోవాలని సూచించారు. సీసీ కెమెరాలు లేని దేవాలయాలు మాత్రమే వారి మొదటి టార్గెట్ అని, అందుకే ప్రతి దేవాలయాల్లో సీసీ కెమెరాలు పెట్టుకోవాలని, అందరూ అప్రమత్తంగా ఉండాలని పేర్కొన్నారు.
వరంగల్లో ఉంటుంది. అలానే కాజీపేటలో ఉన్న వరంగల్లో ఉంటుంది. ఆ, దాని తర్వాత ఈ బైక్ థెఫ్ట్ కూడా మీర్పేటలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో చేశాడు. ట్వంటీ ఫైవ్ లో టూ అఫెన్సెస్ చేశాడు. ఆ, అలానే ప్రెసెంట్ కేసెస్ ఉన్నటువంటి సెవెన్ కేసెస్ ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడంలో C C S and Ibrahimpatnam police, S O T కూడా సహాయం తీసుకున్నారు. IT team ఒక కన్సాలిడేటెడ్ టీమ్ ఎఫర్ట్ తో ఇది చేయడం మూలంగా డిటెక్షన్ జరిగింది. Thank you. Anything?
సరే, క్రాంతి కుమార్ అనే పర్సన్ అంటే ఎవరు? అంటే గతంలో ఇది
Most emotional, religiously connected issues లో ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ ఇప్పుడు మన crimes and S O T and Maheshwaram zones వాళ్ళు చేశారు. దీంట్లో ఏంటంటే మన పంచలోహ విగ్రహాలు దేవతల కోసం టెంపుల్లో ఉన్న విగ్రహాలు, it is not that somewhere else there in the transportation అని కాకుండా టెంపుల్లో పూజలు అందుకున్నటువంటి ఈ విగ్రహాలను దొంగిలించినటువంటి నేరస్తుల్ని, ఇంటర్స్టేట్ గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది. ఆ, దీంట్లో మనకు యాచారం police station, Ibrahimpatnam police station, Abdullapur Met police station limits లో జరిగినటువంటి డిఫరెంట్ దొంగతనాల్లో నూట ఆ, ఇరవై ఒకటి కేజీల ఆ, ఆ, ఈ మొత్తం ఆ, ఈ పంచలోహ విగ్రహాలతో పాటు అల్యూమినియం, సిల్వర్ సంబంధించినటువంటి విగ్రహాలు కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా అక్యూజ్డ్ కరచ శివానంద, ఇతను కర్నూలు డిస్టిక్, అతను ఇక్కడే హైదరాబాద్ లో కూలీగా పనిచేస్తున్నాడు, లేబర్ అడ్డాలో ఉంటూ. ఇంకొక ఆ, ఆ, హామ్ షరీఫ్ అనే అతనికి తో ఫ్రెండ్షిప్ అయ్యి అతను కూడా లేబర్ అడ్డాలు కలిసి ఆ, ఈ నేరాలు చేయడానికి వాళ్ళు పూనుకున్నారు. ఆ, ఇందులో ఉన్నటువంటి ఆ, శివానంద్ ప్రీవియస్ గా కూడా వరంగల్ కమిషనరేట్ లో, ఆ, దాని తర్వాత మన మీర్పేటలో, మన దగ్గర నాగోల్లో కూడా అరెస్ట్ కావడం జరిగింది. కొన్ని కేసెస్ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అతను. ఆ, ఇతని పాత నేరస్తుడు. వీళ్ళిద్దరూ దొంగతనం చేసిన తర్వాత ఆ, అక్కపల్లి క్రాంతి కుమార్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇవి అమ్మడం జరిగింది. ఇతను ఉప్పల్లో ఉంటాడు. ఆ, వాళ్ళందరి దగ్గర నుంచి ఆ, రామ ఐడల్ ఒకటి, లక్ష్మణ ఐడల్ ఆ, పంచలోహ ఇవి రెండు, ఆ, దాని తర్వాత సీత ఆ, అమ్మవారి ఐడల్, తర్వాత హనుమాన్ ఐడల్, ఆ, దాని తర్వాత పెద్దిరాజు ఐడల్, తర్వాత పెద్దమ్మ ఐడల్, అలానే అయ్యప్ప స్వామి ఆ, ఇది ఇది కూడా పంచలోహ విగ్రహమే. ఆ అయ్యప్ప స్వామి ఇంకొకటి సిల్వర్ లో ఉంది. సాయిబాబా ఐడల్ కూడా ఒకటి అల్యూమినియం లో ఉంది. ఆ, రామ ఐడల్ మళ్ళీ ఇంకొకటి పంచలోహ, లక్ష్మణ కూడా పంచలోహ, సీతమ్మ వారిది కూడా ఒక పంచలోహ ఉంది. అలానే టెంపుల్ సంబంధించిన బెల్స్ ఇవన్నీ డిఫరెంట్ టెంపుల్ ఉన్నటువంటి పూజా సామాగ్రిని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఆ, దీంట్లో ఆ, వీళ్ళు ఆ, ముఖ్యంగా ఏంటంటే శివానంద్ అనే వ్యక్తితో ఇంటరాక్షన్ లో ఆ, ఉంటున్నటువంటి షేక్ హమ్ షరీఫ్ అనే వ్యక్తి కలిసి ఈ దొంగతనాలు చేశారు. వీళ్ళు ఒక టూ మంత్స్ నుంచి ప్లాన్ చేస్తూ ఫిబ్రవరిలో ఇతను అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత నుంచి ఆ, కొన్ని నేరాలు చేయడం కోసం ప్లాన్ చేస్తున్నారు. ఆ, దీంట్లో భాగంగా ఫస్ట్ ఎన్జిఓ కాలనీలో ఒక అఫెన్స్ చేయడం జరిగింది. అలానే ఆ, వీళ్ళిద్దరూ ఆ, యాచారంలో ఆ, ఫిబ్రవరిలోనే ఇంకొక అఫెన్స్ చేయడం జరిగింది. అలానే వీళ్ళు కంటిన్యూస్ గా ఈ అఫెన్స్ చేయడం కోసం అని చెప్పేసి ఒక వెహికల్ ఉంటే బాగుంటది, బైక్ ఉంటే బాగుంటది, ఒక ఉప్పల్లో ఒక వెహికల్ లిఫ్ట్ కూడా చేశారు. ఒక మోటార్ బైక్ కూడా దొంగతనం చేయడం జరిగింది. ఆ దొంగతనం చేసిన మోటార్ బైక్ యూజ్ చేస్తూ ఆ, ఈ వీటిని టెంపుల్స్ లో వెళ్ళి వీళ్ళు ఈ దొంగతనం చేశారు. ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే డే టైంలోనే ఎక్కువ చేస్తున్నారు. ఎందుకంటే పూజ అయిపోయి పదకొండు పన్నెండు గంటలకు టెంపుల్ క్లోజ్ చేసి వెళ్తారు కాబట్టి ఆ టైంలో ఈ దొంగతనాలు వీళ్ళు చేయడం, ఇవి తొందరగా తీసుకెళ్లి ఆ, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాటిని సాధ్యమైన తొందరగా అమ్మేయడం, అమ్మేసిన తర్వాత ఆ, వీళ్ళు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేయడానికి అదర్ ఎడిక్షన్స్ కు అలవాటు పడ్డారు. ఈ నేరం చేసేటప్పుడు ఎప్పుడు కూడా వీళ్ళు మద్యం ఇన్ఫ్లుయెన్స్ లో ఉండి ఈ నేరం చేశారు వీళ్ళు.
ఇది సిరీస్ ఆఫ్ అఫెన్సెస్ అవ్వడం ఆ, ఈ మధ్య టైంలో రెండు టోటల్లీ పన్నెండు పద్నాలుగు ఐడల్స్ మనం సీజ్ చేయడం జరిగింది. సో ఒక టీం ఫామ్ చేశాం. బట్ షార్ట్ టైంలోనే ఆల్ కేసెస్ డిటెక్ట్ అయినాయి. ఆ, ఆ, ఇవి చేయడం మూలంగా ఒక ఇంపార్టెంట్ గ్యాంగ్ ను మనము అరెస్ట్ చేయడం. ఇవి ఇంటర్నేషనల్ మార్కెట్ లో చాలా వాల్యూ ఉంటుంది పంచలోహ విగ్రహాలు కాబట్టి ఆ, వీటికి ఇంత ఎక్కువ వాల్యూ ఉన్న విగ్రహాలను ఆ, మనం సీజ్ చేసినందుకు నేను టీంను నేను వాళ్ళను ఆ, నేను అభినందిస్తున్నాను. ఆ, ఇవి ఎమోషనల్ గా చాలా మంది భక్తిపూర్వకంగా పూజలు అందుకున్నటువంటి ఈ విగ్రహాలు. వీటిని ఆ, అమ్మేయడం మూలంగా లేకుంటే వాటిని సరిగా హ్యాండిల్ చేయకుండా ఇష్టం పెట్టి ఉండడం మూలంగా వా- పవిత్రత కోల్పోతుంది. మ- చాలా మంది రిలీజియస్ సెంటిమెంట్స్ ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఆ, ఒకటువంటి ఆత్మస్థైర్యం కానీ లేకపోతే faith in the God also may go off. So అందుకోసమే ఇది పోకుండా ఉండాలంటే తొందరగా డిటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో మేము టీమ్స్ ఫామ్ చేసి ఆ, ఓ, దీ- తొందరగా వీళ్ళను పట్టుకోవడం జరిగింది. ఈ ఆ, నేరస్తులను పట్టుకున్న టీం అందరినీ మేము అభినందిస్తున్నాను. ఈ ఇందులో ఇప్పుడు ఆ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ఎందుకంటే ఏమన్నా కమ్యూనల్ ఇన్సిడెంట్స్ అవడానికి అవకాశం ఉంటుంది. దొంగతనం కూడా అయినప్పుడు ప్రివెంట్ చేయడానికి డిటరెన్స్ గా పనికొస్తుంది పెట్టాం. ఆ, వీళ్ళు సెలెక్ట్ చేసినటువంటి ఏంటంటే రూరల్ ఏరియాస్ ఉన్నవి, ఇట్లా ఆ ఏరియాస్ లో సీసీ కెమెరాస్ లేని ప్లేసెస్ లో వచ్చేసారు. కాబట్టి నేను కోరుకున్నది ఏంటంటే అందరం తొందరగా మనం మీడియా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను, మనకున్నటువంటి ఇంత దేవతలను పూజ చేస్తూ ఇంత కాస్ట్లీ విగ్రహాలు మనం పెట్టుకున్నప్పుడు తప్పకుండా మనము వీటిపై కావాలంటే చిన్న భద్రత పరంగా ఎలా రూమ్ పెద్ద ఇల్లు కట్టుకున్న చిన్న లాక్ ఎట్లా మనం వేస్తామో, that is very crucial to protect, give safety to our properties. So టెంపుల్లో కూడా మన రిలీజియస్ సెంటిమెంట్స్ అన్నింటినీ మనం ఎంతో రిలీజియస్ ఫేవర్తో చేస్తుంటాం. అవన్నీ ఉంచాలనుకుంటే తప్పకుండా ఇవి ask you to have C C cameras all the place of worship. మీరు సీసీ కెమెరా ఏర్పాటు చేయాలి. మీరు సీసీ కెమెరాలు లేనివి ఊర్లలో ఉన్నవి, ఆ, తొందరగా క్లోజ్ అయిపోయి ఉన్నవి, అంటే పదకొండు పన్నెండు గంటల లోపలే క్లోజ్ అయిపోయి ఉన్న వాళ్ళ వెళ్ళి వీళ్ళు దొంగతనం చేయడం జరిగింది. కాబట్టి ఆ, దీనికి వల్ల సీసీ కెమెరాలు పెట్టడం ఆ, ఆ, చాలా ఇంపార్టెంట్. తర్వాత ఊర్లలో కూడా.